Welcome to my channel. నిజానికి ఇప్పటి యువత ప్రేమించుకోవడాలు, పెళ్లి చేసుకోవడాలు మనము చూస్తున్నాము. అది పెళ్ళి అయిన కొద్ది నాళ్ళకే అది మూడు నాళ్ళ ముచ్చటగా వాళ్ళ యొక్క జీవితాలు విడిపోవడాలు, కేసులు, హత్యలు ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి, మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం అర్ధనారీశ్వర తత్వాన్ని చూసినట్టయితే ఆ యొక్క పరమేశ్వరునికి వెంట్రుకలు విరబోసి జడలు కట్టి మోకాళ్ళ వరకు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆ యొక్క తల్లి యొక్క శిరోజాలను చూసినట్టయితే ఆ యొక్క తల్లి యొక్క శిరోజాలలో సంపెంగ, అశోక, అలాగే పొన్న రకరకాల పూలమాలతో అలంకృతమైనటువంటి కొప్పుతో ఉంటుంది. మరి అయినప్పటికీ కూడా వాళ్ళు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా వాళ్ళు కలిసి ఉంటారు. మరి ఈ యొక్క అర్ధనారీశ్వర తత్వాన్ని అర్థం చేసుకొని మనం కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవించినట్టయితే మన జీవితం కూడా పండుతుంది. అందుకే అంతా మన చేతుల్లోనే కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకొని మన జీవితాలను పండించుకోవాలి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. తిరిగి మళ్ళీ కలుద్దాం. Thank you very much.